ఇదిగో శర్మ, ఎవడి పర్మిషన్ తీసుకుని పెట్టావయ్యా ఇది?
నీ పర్మిషన్ తీసుకోవాలా?
నీ కుక్కల వల్ల మనందరికి చాలా ఇబ్బంది అయిపోతా ఉండదు. అసలు ఇట్ట కాదులే, ఆ మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళే చూసుకుంటారు.
ఆ పోయి కంప్లైంట్ చేసుకోమ్మా. నాతో ఇంటికి మధ్యస్థం.
ఏంది మధ్యస్థమా? బోడి బెల్ట్ కోసం ఇంత రచ్చ చేస్తా ఉండవు.
బోడి బెల్ట? నీ మెడలో మంగళసూత్రం నీకు ఎంత ముఖ్యమో నాకు ఈ బెల్ట్ అంతే ముఖ్యం.
నో ఓనా ఏంది రచ్చా?
ఉం? ఏం లేదబ్బా, శర్మన్న కుక్క వాళ్ళింట్లో దూరిందంట.
ఎవరింట్లో?
వాళ్ళింట్లోనే. వాడేమో తాగేసి దాని మెడలో బెల్ట్ లాగినాడు, అదేమో కొరికేసింది.
వదలలే.
అదే రచ్చ.
మర్యాదగా మాట్లాడు.
పాపం శర్మన్న చాలా మంచోడు. ఆ అమ్మినోరే గబ్బు.
నేను అసలే మనిషి.
మరి నువ్వు వెళ్ళి ఆపచ్చుగా.
అలా ఆపకూడదు.
చెప్పాల్సిన పని వెళ్ళి నీ పని చూసుకోమా.
ఆపితే ఆఫీస్కి పోతే బోర్ కొడతాది. కాసేపు చూసిపోదాం.
ఇదిగో శర్మ.
మూసుకుని పో అంటే
ఏంది ఆంటీనా? నేను ఆంటీనా?
కాదు మరి.
వయసు వస్తే సరిపోదయ్యా, ఆడాలతో ఎట్ట మాట్లాడాలో ముందు అది నేర్చుకో.
ఇదిగో ఇదిగో నా వయసు గురించి మాట్లాడదు చెప్తుండా.
ఏం చేస్తావు? ఆహా, ఏం చేస్తావు చెప్పు. నిన్ను
ఏమయ్యా నీకు నోట్ల నాలిక లేదా? తీసుకుని వెళ్ళు, తీసుకుని వెళ్ళవయ్యా.
నువ్వు పద.